హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. అఖండ దీపాలు, నెక్స్ట్ వచ్చేసరికి నక్షి డిజైన్లోనే బిగ్ సైజ్ దియాసు, అదే విధంగా మనకి urlis, Ganesh and Lakshmi idols, small size శంకు చక్ర గోవిందనాం బౌల్స్, daily use diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉర్లీస్ వచ్చాయండి న్యూ మోడల్లో. చూడండి, మనకి చుట్టేంపులా కూడా గణేష్ వస్తున్నారండి ఈ విధంగా. అండ్ మనకి లెగ్స్ కూడా పికాక్ వచ్చాయి చూడండి. మనకి త్రీ డీ ఉర్లీ అండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి గోల్డ్ ఫినిషింగ్లో హెవీ వెయిట్లో వస్తుందండి. మనకి వెయిట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ కేజీ వరకు ఉంటుందండి. త్రీ డీ అండి ఇది, నార్మల్ బ్రాస్ అయితే కాదు. త్రీ డీలో ఐడల్స్ చూపిస్తున్నాం కదా, సేమ్ అదే అండి. మనకి చూడండి చుట్టూరా కూడా డిజైన్ కూడా ఎంత చక్కగా వచ్చిందో, లోటస్ డిజైన్ అండి. మనకి ఈ సైడ్ అంతా కూడా ఎలిఫెంట్స్ అండ్ మనకి అంబారీ డిజైన్ టైప్లో ఎలిఫెంట్స్, ఫ్లవర్ డిజైను, అదేవిధంగా మనకి గణేష్లు చాలా బాగా వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఉర్లి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ వచ్చేసరికి హైట్ కూడా మనకి ఇంచుమించుగా ఫోర్ ఇంచెస్ వరకు వస్తుందండి. Three and half four inch వరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మధ్యలో మనం ఈ విధంగా స్టూల్ ఏదైనా పెట్టుకుని ఇలా ఐడల్స్ అది కూడా పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చండి. చూడండి, కుబేరా ఐడల్ పెట్టాను. మనం కుబేరా ఐడల్ కానీ లేదంటే లక్ష్మీ అమ్మవారి ఐడల్ కానీ పెట్టుకుని ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అష్టలక్ష్మి కలసం అండి. అష్టలక్ష్మి కలసాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇవి కూడా మనకి త్రీ డీలోనే వస్తున్నాయండి. త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్లో చూడండి, ప్రతిదీ కూడా చాలా బాగా వస్తుంది క్లారిటీగాని. అష్టలక్ష్ములన్నీ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. వన్ లీటర్ పడుతుందండి వాటర్ కెపాసిటీ వచ్చేసరికి. హైట్ వచ్చేసరికి మనకి సిక్స్ ఇంచెస్ అండి. మనం ఈ లెంత్ చూసుకుంటే మనకి ఈ లెంత్ కూడా ఫోర్ ఇంచెస్ వస్తుందండి. ఫోర్ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. Only two thousand eight hundred పడుతుందండి ఈ కలసం ప్రైస్ వచ్చేసరికి. ఈ ఉర్లీలో ఈ కలసం అది పెట్టుకుని ఈ విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. మనం ఈ కింద చుట్టూరా కూడా ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ ప్యాటర్న్లో బౌల్స్ అయితే వచ్చేసాయండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ విధంగా శంకు చక్రం అండ్ గోవిందనామం వస్తాయండి. సైడ్ వచ్చేసరికి చూడండి ఎంత చక్కగా వచ్చాయో, వెరీ బ్యూటిఫుల్ అండి. బౌల్ కూడా మనం ప్రసాదాలు అది వేసుకోవడానికి ఎక్కువ ప్రసాదం పడుతుందండి. హైట్ కూడా ఎక్కువగా ఉంది. మనకి ఇంచుమించుగా ఒక్కొక్క బౌల్ హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ పైనే అండి, త్రీ పాయింట్ టూ ఇంచెస్ వరకు వస్తుంది. లెంత్ కూడా త్రీ ఇంచెస్ వస్తుందండి. ప్రసాదాలు అది కూడా ఎక్కువ పడతాయండి. లేదంటే మనం పంచపాత్ర కిందది కూడా న్యూగా యూస్ చేసుకోవచ్చండి. వాటర్ అది వేసుకోవడానికి కానీ చాలా బాగున్నాయి. మనకి ఈచ్ బౌల్ వచ్చేసరికి ప్రైస్ టూ థర్టీ రూపీస్ పడుతుందండి. మరీ స్ట్రాంగ్ ఉండవండి, అలాగని మరీ లైట్ వెయిట్ ఉండవు, మనకి మీడియంగా ఉంటాయి. ఇందులోనే మనకి ఈ విధంగా ఓం శ్రీ అండ్ స్వస్తిక్ ఇలా కూడా వచ్చాయండి. శంకు చక్ర గోవిందనామం కూడా వచ్చాయి. అదేవిధంగా ఈ విధంగా కూడా వచ్చాయండి. చూడండి, ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. ఏ ప్యాటర్న్ కావాలో అవి తీసుకోవచ్చండి. చాలా చక్కగా ఉన్నాయండి. నైవేద్యాలు పెట్టుకోవడానికి చాలా మంది అడుగుతున్నారు బౌల్స్. మనకి ఇప్పుడు త్రీ సైజెస్ వచ్చాయండి ఒకే ప్యాటర్న్లో. చూడండి, స్మాల్ సైజ్ నేను చూపిస్తాను. ఇవి కొంచెం వెయిట్ ఎక్కువలో వస్తాయండి, చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి, వెయిట్ ఎక్కువ ఉన్నాయండి. ఈ బౌల్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి స్మాల్ సైజ్ బౌల్ ఇంచెస్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ త్రీ ఇంచెస్ పైన వస్తుందండి. త్రీ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. హైట్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పైన వస్తుందండి, ఇంచుమించుగా టూ ఇంచ్ వరకు వస్తుంది. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి టూ ఇంచెస్ వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ అండి. చూడండి, చాలా పెద్ద సైజు. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పెద్ద సైజ్ అండి ఈ బౌల్ వచ్చేసరికి. చూడండి, మనకి ఇంచెస్ చూసుకుంటే ఈ బౌలు ఫోర్ ఇంచెస్ పైనే ఉందండి. Four four and half inch వరకు ఉంది ఇంచుమించుగా. ఫోర్ పాయింట్ టూ ఆ విధంగా వచ్చింది. హైట్ కూడా two two and half inch వరకు వస్తుంది ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. హెవీ వెయిట్ వస్తుంది. చూడండి, బిగ్ సైజ్ బౌలు. ఈ విధంగా త్రీ సైజెస్ వచ్చాయండి. మీకు ఎన్ని బౌల్స్ కావాలో అన్ని తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, గంగాళం బౌల్స్ అండి. వీటిలో కూడా మనం ప్రసాదాలు అది పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. లేదంటే మనం అన్నపూర్ణ ఐడల్లో అటువంటివి కూడా మనం పెట్టుకోవడానికి ఈ బౌల్స్ పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. మనకి హైట్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. త్రీ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ప్రసాదాలు కూడా మనకి ఎక్కువగా పడతాయండి. చాలా బాగున్నాయి. మనకి నిత్య పూజకి చాలా మంది అడుగుతున్నారు దియాస్. చూడండి, మనకి న్యూ మోడల్ అండి, చాలా బాగున్నాయి ఇవి. డైలీ యూజ్కి కూడా బాగుంటాయండి. మనకి సాలిడ్గా కూడా వస్తాయి ఇవి. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. మనకి దియా హైట్ వచ్చేసరికి ఈ పై వరకు చూసుకుంటే ఫైవ్ ఇంచెస్ పైన వస్తుందండి. ఓన్లీ ఇక్కడ వరకు చూసుకుంటే మనకి త్రీ ఇంచెస్ వస్తుందండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి. అదేవిధంగా ఈ ప్లేట్లు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇందులో మనకి టూ సైజెస్ వచ్చాయండి. ఈ స్మాల్ సైజు ప్లేట్ వచ్చేసరికి each one one ten rupees అండి. ఈ విధంగా మనం దియాస్ అది పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ఫోర్ ఇంచెస్ వస్తుందండి ప్లేట్ వచ్చేసరికి. ఇందులో ఇంకొక మోడల్ దియాస్ కూడా పెట్టి చూపిస్తానండి. చూడండి, డక్ దియాస్ అండి. ఈ ప్లేట్లో కూడా పట్టేస్తున్నాయి ఇవి. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి డక్ దియాస్.
మనకి ఈ డక్ దియాస్ వచ్చేసరికి పెయిర్ కాస్ట్ సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. ఈ విధంగా వస్తుంది చూడండి, మిడిల్లో దియా వస్తుందండి. కింద కూడా మనం ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చండి దియా కింద పెట్టుకున్నప్పుడు, చాలా బాగున్నాయి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈ లెంత్ కూడా మనకి త్రీ ఇంచెస్ వరకు వస్తుంది. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మోడల్ దియాస్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు, కమల్ దియాసు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఇవి. ఈ విధంగా ఈ ప్లేట్లలో కూడా పెట్టేసుకోవచ్చండి. ఇవి వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా బాగున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి diyas only three fifty rupees అండి. ఇందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి మనకి, లోతు బాగా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి న్యూ మోడల్లో అఖండ దియాస్ అండి. ఇవి కూడా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను, చాలా మంది అడిగారు. మనకి ఇవి హెవీగా వచ్చాయండి, స్ట్రాంగ్ అని చాలా బాగుంటాయి. ఇంకా కొంచెం బిగ్ సైజ్ కూడా వచ్చింది ఇప్పుడు మనకి. మీడియం సైజ్ అండ్ బాగా బిగ్ సైజ్ అండి. ఈ రెండు సైజులు వచ్చాయి చూడండి. ఇందులో కూడా మనకి లోతు ఎక్కువ రావడం వల్ల ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుందండి, వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పడుతుంది. మనం ఒత్తి ఈ విధంగా చూడండి, ఇలా పైకి కిందకి పెట్టుకోవడానికి పూర్వకాలం లాంతర్లు ఉండే కదండి మనకి, ఆ మోడల్లో వస్తాయండి. చాలా బాగుంది. మనకి ఇది ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. పైన మనకి ఈ విధంగా వస్తుంది చూడండి, ఆ పైన ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వచ్చింది. మనకి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకా బిగ్ సైజ్ అండి, మనం అఖండ దీపం కింద యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుందండి చూడండి, లోతు కూడా ఎక్కువ వస్తుంది మనకి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుందండి. ఈ విధంగా పెట్టేసుకోవచ్చు, చాలా బాగుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ సైజు నక్షి డిజైన్ దియాస్ అండి. మనం పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇందులో అయితే ఇప్పుడు రెండు కూడా బిగ్ సైజెస్లో తెప్పించామండి. రెండు కూడా బిగ్ సైజెస్ వస్తాయండి. ఇంచుమించుగా మనకి ఒక సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ ఇంచెస్, ఇంకొక సైజెస్ వచ్చేసరికి ఫోర్టీన్ ఇంచెస్లో వచ్చాయండి. మనకి మధ్యలో వచ్చేసరికి ట్వెల్వ్ ఇంచెస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ట్వెల్వ్ ఇంచెస్ వస్తున్నాయండి. ఈ లాస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఇంచెస్ అండి. క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి. మనకి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చేసరికి price three thousand eight hundred పడతాయండి. ఇవి వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి మనకి ఫోర్టీన్ ఇంచెస్ వస్తున్నాయండి. ఫోర్టీన్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా మంది అడుగుతున్నారు ఇవైతే. మనకి ఇప్పుడైతే స్టాకు ఫుల్గా రెడీగా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి అదేవిధంగా ఈ ప్లేట్లు అండి, ఈ దియాస్ పెట్టుకోవడానికి కూడా బిగ్ సైజ్ ప్లేట్లు కూడా వచ్చాయండి. చూడండి మనకి ఎంబోస్ డిజైన్లోని మనకి ఇంచుమించుగా ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్ అండి, ఫైవ్ ఇంచెస్ ప్లేట్ వస్తుందండి. ఇలా ఈ దియాస్ కూడా ఈ ప్లేట్లలో పెట్టేసుకోవచ్చండి. మనకి ఈ ప్లేటు ఈచ్ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. చూడండి, ఈ దియాస్ కిందకి మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతున్నాయి ప్లేట్లు కూడాని. మనకి ఈ లోటస్ కమలం ఉర్లి కూడా చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ స్టాక్ వచ్చాయండి. చూడండి, మనకి ఇవి కూడా మనకి వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుందండి. హైట్ కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది, five five and half inch వరకుని. చూడండి, ఈ విధంగా వస్తుంది. మనం ఏదైనా లక్ష్మీ ఐడల్ కానీ సరస్వతి ఐడల్ కానీ బిగ్ సైజ్ ఐడల్స్ పెట్టుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి సెవెంటీన్ ఫిఫ్టీ అండి. నేను సరస్వతి అమ్మవారి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బిగ్ సైజ్ ఐడల్స్ ఏమైనా సరే పెట్టేసుకోవచ్చండి. మనం చుట్టూరా కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ సరస్వతి అమ్మవారి ఐడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. హెవీ క్వాలిటీలో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి సరస్వతి అమ్మవారి ఐడల్. హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఫైవ్ ఇంచెస్ అండి. మనకి ఈ పీఠం లెంత్ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. చూడండి, మనకి లోటస్ బేస్లో వచ్చింది. మనకి ఈ విధంగా లోటస్ టైప్లో వస్తుందండి. మనం ఐడల్స్ అది పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి ఈ ధూప్ స్టాండ్ వచ్చేసరికి. చూడండి, మనం కమలం పువ్వు రేఖలో విడుచుకున్నట్టుగా ఉంది. ఐడల్ పెట్టి చూపిస్తాను చూడండి. లక్ష్మీ ఐడల్ వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంటుంది. ఇలా ఐడల్స్ అది కూడా మనం ఒక త్రీ ఇంచెస్ ఐడల్స్ అది పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చండి. మనకి పైన ఈ విధంగా ధూపం వేసుకోవడానికి కూడా ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంది. ప్రైస్ కూడా ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. వెయిట్ వచ్చేసరికి మనకి ఒక eight hundred grams nine hundred grams వరకు వస్తుంది. హైట్ వచ్చేసరికి two and two point two inches అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి ఇంచుమించుగా ఫోర్ ఇంచ్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ అండ్ లక్ష్మీ ఐడల్స్ అండి. మనకి త్రీ డీలోనే గోల్డ్ ఫినిషింగ్లో ఈ ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడైతే గణేష్ లక్ష్మి అయితే స్టాక్ ఉన్నాయండి. చూడండి, మనకి ఈచ్ ఐడల్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి. మనకి ఇంచుమించుగా ఇవి హైట్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ వరకు వస్తున్నాయి. సో చాలా బాగా వచ్చాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మి ఇంకా కొంచెం స్మాల్ సైజ్ అండి. ఇవి కూడా లోటస్ డిజైన్లో వచ్చాయి మనకి. ఇవి టూ ఇంచెస్ వస్తున్నాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ నైన్ హండ్రెడ్ పడుతున్నాయండి. చూడండి, లక్ష్మీ అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. ఓన్లీ పెయిర్ కాస్ట్ అండి, నైన్ హండ్రెడ్ పడుతున్నాయి. మనకి కుబేర ఐడల్ అండి. కుబేర ఐడల్ కూడా మనకి బిగ్ సైజ్ అండి. ఇంచుమించుగా మనకి త్రీ ఇంచెస్ వస్తుంది చూడండి. ప్రైస్ కూడా మనకి కుబేర ఐడల్ లెవెన్ ఫిఫ్టీ అండి. వెయిట్ ఎక్కువలో వచ్చింది, చాలా చక్కగా ఉందండి. వచ్చేసరికి పంచముఖ హనుమాన్ అండి. ఈ ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి స్టాండ్ మీద కూడా చాలా బాగుంది. మనకి ప్రైస్ వచ్చేసరికి పంచముఖ హనుమాను ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. హైట్ వచ్చేసరికి మనకి త్రీ త్రీ పాయింట్ టూ ఆ విధంగా వస్తుంది. మనకి ఈ లెంత్ కూడా two and half inches three inch వరకు వస్తుందండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఓం స్వస్తిక్ త్రిశూలు కలిపి స్టాండ్ వస్తుంది కదా, ఇవి చూడండి. ఇవి పూజా రూమ్స్లో పెట్టుకుంటాం కదా. మనకి స్మాల్ సైజ్ నుంచి అయితే స్టాక్ ఉన్నాయండి. Small size only one thirty rupees అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ సైజ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి మనకి వన్ సిక్స్టీ రూపీస్ అండి. ఇది ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తుంది. నెక్స్ట్ ఇంకా బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగున్నాయి త్రీ సైజెస్ కూడా, ఏది కావాలో అది తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి సాలిడ్లో కుబేర కొంచాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి, మనకి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తుందండి. ఈ విధంగా టూ సైడ్స్ వస్తాయి, సాలిడ్గా వస్తుందండి. మనకి ప్రైస్ కూడా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ప్లేట్ వచ్చేసరికి వన్ టెన్ అండి. మనకి హైట్ వచ్చేసరికి కుబేర కొంచెం టూ అండ్ హాఫ్ ఇంచ్ వరకు వస్తుంది, టూ పాయింట్ త్రీ ఆ విధంగా వస్తుంది. లెంత్ కూడా మనకి టూ ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.